జై శ్రీరామ్. నేను మీ Venu Rejeti, Venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 15వ అధ్యాయం దీప ప్రజ్వలనం జ్ఞానప్రదాయకం గురించి తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణలు చేసిన వారు ముక్తి మోక్షాలు పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో కానీ మరెక్కడైనా కానీ ధూపదీప నైవేద్యాలతో ఆరాధించే వాళ్ళు విష్ణు సాన్నిధ్యానికి చేరుకుంటారు. ఇతరులు పెట్టినటువంటి దీపమును పైకి ఎగద్రోసిన, ప్రజ్వలింపజేసిన వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలు కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అటువంటి వారిని చూసిన వారిని పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించినటువంటి ఒక కథ చెప్తాను విను అన్నాడు జనక మహారాజుతో వశిష్ఠుడు. ఓ జనక మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైనటువంటి దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగేంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది కార్తీక మాసము. మానవ ధర్మంలో ఆచరించవలసినటువంటి జప తప స్థాన సంధ్యావందనాలన్నిటికీ వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. పక్క ఊరికి వెళ్ళి ప్రమిదలతో నూనెలు ఒత్తే కొని తెచ్చి దైవ సన్నిధిలో 12 ప్రమిదలలో దీపాలకు వెలిగించాడు. దానిని పాటించే నియమాలను పాటిస్తూనే ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోనే ఒక కలుగులో ఒక ఎలుక ఉండే. ఆ కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేక ఏది దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరుగుతుంది. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాల్లో ఒక దీపం కొండెక్కే వాసన వస్తుంది. అది ఏదో తినే పదార్థం అనుకుని ఆ వాసనను బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన ఒత్తిని నోటితో పట్టుకుని లాగింది. కానీ దానిని తినడం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని ఒత్తితోనే పక్క ప్రమిదకు వెళ్ళింది. ప్రమిదలో దీపంతో నోటిలోని ఒత్తి అంటుకుంది. అది చూసి ఎలుక విదిలించేసరికి ఆ నోటిలోని ఒత్తి మొదటి ప్రమిదలో పడి వెలుగుతుంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వలన ఆ ఎలుక మానవాకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుణ్ణి చూసి, అయ్యా, మీరెవరు అని ప్రశ్నించాడు. మునేంద్ర, నేను ఈ ఆలయంలోని ఒక కలుగులో నివసించే ఎలుకను. ఎంతకాలంగా ఉంటున్నానో, ఎందుకు ఉంటున్నానో నాకైతే తెలియదు. మీరు పెట్టిన దీపాలలో తోరణంలో ఆరిన దీపాన్ని నోటు పెట్టుకుని అవతల ప్రమిదను తాకాను. అప్పుడు నా నోటిలోని ఒత్తి మండింది. ఆ మండుతున్న ఒత్తిని ఆరిన దీపం ప్రమిదిలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవాకారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతేంద్రుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాడు. అయ్యా, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి, తినడానికి ఏమీ దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న దీపజ్వాలను చూశావు. అందులో ఆరిన ప్రమిదిలోని ఒత్తిని తినే వస్తువు అని భ్రమపడి నోటితో కరుచుకుని పక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదిలోని జ్వాలతోనే నీ నోటిలోని ఒత్తి వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించావు, పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయాయి. మానవాకారాన్ని ధరించావు. పూర్వజన్మలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు.
నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయంలో పడి ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువలన నీకు చెడు అలవాట్లు వచ్చినాయి. అకారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచారం చేస్తూ ఉండేవాడివి.
ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వలన దేవతారాధనకు దూరమైనందువలన ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువలన నువ్వు ఈ జన్మాంతరంలో చేసిన పాపం అంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తి పొందు అని యోగి ప్రబోధించాడు అని చెప్పాడు వశిష్ఠుడు జనక మహారాజుతో. ఇది 15వ అధ్యాయం. శుభం.